అరే నిరుద్యోగుల ఆవేదన ఈ తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగుల ఓట్లతోని గద్దెనెక్కినటువంటి ప్రభుత్వం ఈ నిరుద్యోగుల పట్ల బాధ్యతగా వ్యవహరించకపోవడం చాలా దుర్మార్గం. కానీ తరతరాల నుండి ఉద్యమాలకు ఊపిరి పోసిన త్యాగమే మా వంత, ఉద్యమాలకు ఊపిరి పోసిన త్యాగమే మా వంత, మా ఓట్లతోని గెలిచి దోపిడి పాలన చేసుడే మీ వంత. రణం రణంకు పేరు రాజేసి బలిదానమిచ్చుడే మా వంత. అరే రణం రణంకు పేరు రాజేసి బలిదానమిచ్చుడే మా వంత. అరే అధికార దాహంతో అన్ని మరిసి గుడ్ల చేసుడే మీ వంత. అరే నిజం మాట్లాడితే నిర్బంధమా, జనం కొరకే కొట్లాడితే వలివేతల, పదవులిచ్చగాడ మీ సుట్టపల్ల, మీకు ఓట్లేసి గెలిపించిన మా నిరుద్యోగులు ఈడ రోడ్డు పాల. ఉద్యమాలకు ఊపిరి పోసుడే త్యాగమే మా వంత, మా ఓట్లతోని గెలిచి దోపిడి పాలన చేసుడే మీ వంత. పోరాట గడ్డలో అరే అమరుల త్యాగాలు తడియారిపోనట్టి పోరాట గడ్డలో చెరగని గుర్తులు, పోరాట గడ్డలో అమరుల త్యాగాలు తడియారిపోనట్టి చెరగని గుర్తులు, అరే అగ్గిని ముద్దాడి నెత్తురోడిన బిడ్డల సువులు బాసిన చెరగని గుర్తులు, ఆత్మ బలిదానాలను అది మరిసినారు, మీ పోరాటాన్ని మట్టు పెట్టినారు, అమరుల ఆశయాలు బందబెట్టి రాష్ట్రాన్ని రావణ కష్టం చేస్తున్నారు. ఉద్యమాలకు ఊపిరి పోసుడే త్యాగమే మా వంత, మా ఓట్లతోని గెలిచి దోపిడి పాలన చేసుడే మీ వంత. ఏ దూరమున్నా మీ తీరం ఒక్కటే, ఏ జెండా కిందున్న మీరు మీరొక్కటే, త్యాగాల సంపద మాగాని పొలిమేర వ్యభిచార నేతల చెరబట్టి చరిచర, తరతరాలు గారి కోసపడుతున్నాము, ఏళ్ళకేళ్ళ నుండి నలిగి సత్తున్నాము, శ్రమ దోపిడి మనాల చేస్తున్నారు, సంపదంతా వాళ్ళే దోచుకుంటున్నారు. ఉద్యమాలకు ఊపిరి పోసుడే త్యాగమే మా వంత, మా ఓట్లతోని గెలిచి దోపిడి పాలన చేసుడే మీ వంత. నిరుద్యోగ యువత నిదురన్నది మనసు పుస్తకాలతో గుస్తు వడ్డీ చదివిన గాని ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువత మా అశోక్ సారు ఎన్నో క్లాసులు ఇప్పించి మీరు ఒక పొజిషన్లో ఉండాలి, జాబులు కావాలి, జాబులు పెట్టాలి అని చెప్పి ఎంతో మందికి ట్రైనింగ్ ఇప్పించి నిరుద్యోగ యువత నిదురన్నది మనసు పుస్తకాలతో కుస్తీ బట్టి చదివినా గాని 2 లక్షల ఖాళీలు భర్తీ చేయలేరు, నిరుద్యోగ భృతి కల్పించలేదు. వచ్చిందా నిరుద్యోగ భృతి? నిరుద్యోగ భృతి వచ్చిందా? 2 లక్షల ఖాళీలు భర్తీ చేయలేరు, నిరుద్యోగ భృతి కల్పించలేదు. త్యాగాలు మావైతే భోగాలు ఎవరికో, సచ్చేది మేమైతే ఇచ్చేది ఎవరికో. అరే త్యాగాలు మావైతే భోగాలు ఎవరికో, సచ్చేది మేమైతే ఇచ్చేది ఎవరికో. మా ప్రాణాలు ఎదురొడ్డి పోరు మేము సాగిస్తాం. ఇలా కరువు కారు వచ్చే కొలువు కొరువు పెట్టే ఉద్యమాలకు ఊపిరి పోసుడే త్యాగమే మా వంత. మా ఓట్లతోని గెలిచి దోపిడి పాలన చేసుడే మీ వంత.
Thank you,
ఇవాళ అనేకమైనటువంటి పాటలు, అనేకమైనటువంటి పోరాటాలు. ఈ Telangana గడ్డకు పోరాటం కొత్త కాదు.
thank you,
త్యాగాలు చూపేటువంటి గాయాల నెత్తుడి గాయాల సాక్షిగా ఆనాడుకులు అడిగాం.
thank you brother, thank you, thank you very much, thank you very much. దయచేసి అందరికీ క్లాస్ గట్టిగా క్లాస్ ఒకసారి సాంగ్ కోసం. Thank you అన్న, thank you.
ఆనాడు ఒక నిమిషం అయ్యా రేవంత్ రెడ్డి గారు, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మా నిరుద్యోగుల నిండా నిలిచినారు, యువత ఓట్లతో గద్దెకెక్కినారు.
ఒక నిమిషం.
అయ్యా రేవంత్ రెడ్డి గారు, మా నిరుద్యోగుల నిండా నిలిచినారు, యువత ఓట్లతో గద్దెకెక్కినారు. మీరు కులసిచ్చి పెట్టి బీసీలను అణచివేస్తున్నారయ్యా ఎస్సీ ఎస్టీలను. అయ్యా మా సారు, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మా నిరుద్యోగుల నిండా ముంచినారు, యువత ఓట్లతో గద్దెకెక్కినారు. ఇలా ఈ నిరుద్యోగుల ఓట్లతోనే, కేవలం నిరుద్యోగుల ఓట్లతోనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇవాళ జెండాలు కావాలా, కండువాలు కావాలా, నాయకులు పాలకులు వాళ్ళే అవుతున్నారు. కానీ రోడ్ల మీద ధర్నాలు పోరాటాలు మనకి జరుగుతున్నాయి. కానీ ఇప్పటికైనా నేటి యువతరం మేల్కోవాలని చెప్పి అశోక్ సార్ గారిని, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అశోక్ సార్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరు తెలియజేసుకుంటున్నాను.
Thank you very much.
మళ్ళీ అవకాశం ఉంటే మళ్ళీ వస్తా, మళ్ళీ మా పాటతో ఈ పోరాటాన్ని ముందు కొనసాగిస్తానని చెప్పి తెలియజేస్తాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి స్వచ్ఛందంగా 1000 వాటర్ ప్యాకెట్స్ సంధ్యా పార్టీ అధినేత డాక్టర్ కరణం రాజేష్ కుమార్ అడ్వకేట్ మనకు 1000 వాటర్ ప్యాకెట్లు.